అందరికీ హాయ్ అండి. ఈరోజు నేను చికెను మెంతికూర కూర చేస్తున్నానండి. నేను కేజీ చికెన్ తీసుకున్నాను, 3 కట్టలు మెంతికూర తీసుకున్నాను. ఆకుకూర శుభ్రం చేసి పెట్టుకుందామండి. ఆకుకూరని ఇలా మెంతికూరని ఇలా ఆకులుగా కోసుకుని పక్కన పెట్టుకోవాలి కదా. అలాగే చికెన్ని కూడా శుభ్రం చేసుకుని ఒక గిన్నెలో వేసేసుకుందామండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని చికెన్ని వాటర్ పోసుకుని శుభ్రంగా కడిగేసుకుందామండి 2 సార్లు వరకు మనం. చికెన్ని కడిగి శుభ్రంగా ఒక చట్లో వేసేసి ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేసేద్దామండి. అలాగే ఆకుకూర కూడా కడిగేసి పక్కన పెట్టేసేద్దాం. మెంతికూర కూడా కడిగేసి పక్కన పెట్టేసానండి. అలాగే కూరలోకి ఒక 5 పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు, ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి. ఇవి కట్ చేసి పక్కన పెట్టుకుందాము. ముందుగా స్టవ్ మీద మనం కడిగేసిన చికెన్ పెట్టేసేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు మగ్గనిద్దామండి. ఈలోపు కూరలోకి మసాలా రెడీ చేసుకుందామండి. ఒక పెద్ద ఉల్లిపాయ, అల్లం ముక్క, చిన్నుల్లిపాయలు 2 వేసేసి మిక్సీ చేసేసుకుందాం. ఇప్పుడు చికెన్ ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకుందామండి.
అలాగే కొంచెం పసుపు కూడా వేసేస్తున్నాను. మళ్ళీ మూత పెట్టేసుకున్నాము. చికెన్ ఉడికేటప్పుడు ఇలా నీరు వస్తుంది కదండి, ఆ నీరు మనం కొంచెం వంచేసుకుందాం. ఇప్పుడు పక్కకి ఆ నీరంతా వంచేసుకుని మనం ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. కూర చేసుకోవటానికి సట్ట పెట్టుకుని ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ వేడయిందండి. మనం దానిలో ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకుందాము. పచ్చిమిరపకాయలు పొడవు పొడవుగా కోసానండి. అలాగే ఉల్లిపాయలు కూడా అలాగే పొడవుగా కట్ చేసి పెట్టాను. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు పచ్చివాసన పోయిందాక వేగినాయండి. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న చికెన్ వేసేద్దాం దీనిలో. మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. అలాగే మనము కూరకు సరిపడా, రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నామండి. కొంచెం పసుపు వేసుకున్నాము. ముందుగా పసుపు ఉప్పు వేసాం కదా, మళ్ళీ చూసుకుని వేసుకోవచ్చు. పసుపు వేస్తున్నాము. ఒకసారి కూర అంతా ఇలా కలిపేసుకుని ఒకసారి ఇలా మొత్తం కూర అంతా కలిపేసుకున్నామండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. చికెన్ ఈ మొత్తం కొంచెం లైట్గా వేగిన తర్వాత చూస్తారు కదండి, ఈ విధంగా మనం ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇలా మనం చూసారు కదండి, చక్కగా కలర్ వచ్చిన దాకా వేగిపోయింది ముక్కతో పాటు. ఇప్పుడు మనం దీనిలో 2 టమాటాలు కట్ చేసి పెట్టాను కదా, అవి వేసేద్దాం. ఇప్పుడు మంట సిమ్లో పెట్టుకుని టమాటా ముక్క మగ్గిన దాకా మూత పెట్టేసేద్దాం. టమాటా ముక్కలు కొంచెం ఇలా మెత్తగా మగ్గిన తర్వాత దీనిలో కారం వేసేద్దామండి. ఇప్పుడు నేను 4 స్పూన్ల వరకు కారం వేసేస్తున్నాను. ఒకసారి మొత్తం ఇలా కలిపేసుకున్నాను.
కారం వేసిన తర్వాత కొంచెం వాటర్ పోసుకుందామండి కూరలో మనం. ఇది మాత్రం సరిపోతుందండి కూరలో వాటర్. ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు ఇలా మగ్గనిద్దాం. కూర ఇలా మగ్గుతూ ఉన్నప్పుడు చివరికి మనం ముందుగా కడిగేసి పెట్టిన మెంతికూర వేసేద్దామండి. మనం గోంగూర, చింత చిగురు ఇలా ఇవన్నిటికన్నా కూడా మెంతికూర చికెను చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక నిమిషం ఇలాగే ఉడుకునిద్దాం. కూర అయిపోయిందండి, రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు దీనిలో కొంచెం జీలకర్ర పొడి, చివరగా కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి స్పూన్ వేసానండి. ఒకసారి ఇలా కలిపేసుకుని కూర రెడీ అయిపోయిందండి. చూసారు కదా, మెంతి కూర చికెన్ రెడీ అయిపోయిందండి. దీనిలో మనం కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. ఇప్పుడు చివరగా కొంచెం కొత్తిమీర. ఇప్పుడు కూర అయిపోయిందండి, కూర రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇంతేనండి, చికెన్ మెంతి కూర రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుందండి వేడి వేడి అన్నంలోకి. చూసారు కదా, ఈ విధంగా ముక్క ముక్కగా మెంతి కూర కూడా ఉడికిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ విధంగా చేసుకుంటే. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.